ఓం సాయిరామ్. బాబా భక్తులందరూ ఎలా ఉన్నారండి? మన బాబావారి దయ మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన బాబావారు ఏం చెప్తున్నారంటే, తల్లి, పై పై నవ్వి మాట్లాడి వాళ్ళందరూ నీ మంచి కోరేవాళ్ళు అని నువ్వు అనుకోకు తల్లి అని భ్రమపడవద్దు. నీ మంచి కోరేవాళ్ళు ఎప్పుడూ నీ వెంటే ఉండి నిన్ను ముందుకు నడిపించే వాళ్ళే నీ ఆత్మీయులు. ఇది తెలుసుకో తల్లి. చూశారు కదండి బాబాగారు ఏం చెప్పారో. ఓం సాయిరామ్. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.